Ladies and gentlemen, R T I act గురించి కొన్ని విషయాలు చెప్పాలని కృష్ణారెడ్డి గారు నన్ను ఆదేశించారు. కానీ టైం మాత్రం ఒకటే నిమిషం ఇచ్చారు. అందులో నేను ఆర్టీఐ ఆ గురించి చెప్పి నేను ముగిస్తాను. ఆర్టీఐ యాక్ట్ ఎంత గొప్పదని అంటే తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ఆర్టీఐ యాక్టివిస్టు. మీరు అర్థం చేసుకోండి, ఆర్టీఐ యాక్ట్ ఎంత పవర్ఫుల్. ఎన్ని విషయాలు ఉన్నా కానీ ఆ ఆర్టీఐ ద్వారానే మన రెండో ముఖ్య ముఖ్యమంత్రి ఆ వెలుగులోకి తీసుకొచ్చారు. అలాంటి ఆర్టీఐ యాక్ట్ని మనము వృధా చేయకుండా దాన్ని యాక్ట్ను సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నేను హైదరాబాద్ జిల్లా అధ్యక్షునిగా మీకు ఏ సలహాలు, ఏ సూచనలు ఉన్నా కానీ ఆ కృష్ణారెడ్డి గారు అవైలబుల్ ఉంటారు. ఒకవేళ అతను బిజీగా ఉంటే నాతో కూడా సంప్రదించవచ్చు. ఇక్కడ వి త్రీ ఛానల్ కూడా ఉన్నారు, మన సర కాశం సత్యనారాయణ గారు, అక్కడికి కూడా ఆఫీస్ కూడా మీరు వెళ్ళొచ్చు. ఎలాంటి విషయాలు ఉన్నా కానీ మీరు మా గ్రూప్ హైదరాబాద్ హైదరాబాద్ గ్రూప్ కూడా ఉంది, వాట్సాప్ గ్రూప్. వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు సమస్యలు కూడా పెట్టవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ డిస్టిక్ సమస్య ఉన్నా కానీ మీరు దాన్ని పెట్టవచ్చు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, చెప్పాలంటే వందలాది ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఆ మనం రెండు క్లాసులు మనం ఎప్పుడైతే మనం పెట్టుకుంటామో ఆ రోజు మనం విస్తృతంగా చెప్పుకుందాం. ఆ ఈ అవకాశం ఇచ్చినందుకు కృష్ణారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తున్నాను.